వైట్ కలర్ వెహికల్ అండి, ట్వెల్వ్ సిక్స్టీ వన్ రోడ్డుకు అడ్డంగా ఉన్నది. పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసుకోవాలి. ఎవరిదో అది.
మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున మన ప్రియతమ ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ విడదల రజనీ గారికి హార్దిక స్వాగతం, సుస్వాగతం. సార్ శ్రీమతి విడదల రజనీ గారు, and I request our superintendent sir, మన ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీమతి విడదల రజనీ గారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా మన సూపరింటెండెంట్ సార్ని రిక్వెస్ట్ చేస్తాం.
D M H O and D C D C H S. D C H S గారు, రాధారమణిశ్రీ గారు, principal college of nursing Radharamani Radha.
Thank you madam. Government హాస్పిటల్లో మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్ వేడుకలు ఇంత ఘనంగా జరగడానికి కారణమైతే నన్ను నన్ను ప్రేరేపించింది మా ప్రీతమ హెల్త్. ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనందరం కూడా చేతులెత్తి అవసరం కూడా అందరూ చప్పట్లు కొట్టండి. సో అలానే ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా దిద్దుకొని గతంలో చూసుకుంటే కేవలం తొమ్మిది రెండు లక్షలు ఉండేది. ఇవాళ దాదాపు చేయించడానికి పూనుకున్న మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎలా మర్చిపోతాం? చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మనందరం కూడా ఆయన్ని గుండెలు కరిస్తున్నందుకు మీరందరూ కూడా వచ్చినందుకు మీకైతే చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అలానే ఒక దాకా ఒక యూత్ మేడం గారు యూత్ అనుకోవాలి, హర్నాథ్ రెడ్డి గారు వాళ్ళ యూత్ అయితే మాత్రం ఉరకలు వేశారు రక్తం. మీ ఎవరికి కావాలంటే వాళ్ళకి, పేదవాళ్ళకి పేదలు వస్తున్నారు. మీరు పెట్టే కొంది ఎక్కువ అయ్యారు మేడం. మాత్రం మాకు తల్లిలాగా దీవించండి, ఒక తండ్రిలాగా ఆశీర్వదించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
يوم الدين. إياك نعبد وإياك نستعين. مستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. بسم الله الرحمن الرحيم. والعاديات ضبحا فالموريات قدحا كان لربه لكنود وإنه على ذلك لشهيد وإنه لحب الخير بعثر ما في القبور وحصل ما في الصدور إن ربهم بهم يومئذ لخبير. సోదరులారా.
నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం యస్సుచి ప్రేతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం శ్రియః పంచదశ సంచ శ్రీకామః సతతంజపేద్ ఆనందః కర్దమశ్చైవ చక్లీత ఇతి విశ్రుతాః ఋషయశ్చేత్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవతా త్వం మాం భయస్వ పద్మాక్షే అనసౌఖ్యం లభధాయే మహాధనే ధనం మే ఝుదాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్ర ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం దేవోభిరక్షతో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
కొన్ని వచనాలను చదువుకుందాం. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు. నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగైయుండలేదు. నేను పిండమునయుండగా నీ కను దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం మొత్తం ఎంత గొప్పదంటను లెక్కకు ఎక్కువై ఉన్నవి. ఆమేన్. మన ప్రియులు మరి క్రిస్మస్ మరి చక్కనైనటువంటి నాయకత్వంతో వారు ముందుకు నడిపించబడాలని కోరుతూ ఉన్నాం. అలాగనే మన ప్రియ మీద ప్రోక్షించి ఈ యొక్క జీజీహెచ్ సూపరింటెండెంట్ గారిని వారి బృందాన్ని అంతటిని దీవించి మహిమ పొందమని ఈ
మంగళాణం చ సవ్వేసిం పడమం హవై మంగళం మంగళం భగవాన్ వీరో మంగళం గౌతమ ప్రభో మంగళం సను మంగళ థావో సర్వే జీవో మోక్షే జావో అర్హం మయ్యా అమరథపో తు నాశం సర్వత్ర సుఖీ భవంతు లోక. పరమాత్మ మహావీర్ యొక్క.
పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న చుక్కల మెరుపల్లే ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకులయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగ రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఎలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాలా.
Thank you madam.
ఏలే యాలా ఏలే యాలా జగనే.
ఒక్క నిమిషం అందరూ కొద్దిగా కొద్దిగా అటు దారిస్తే మనకి రెండు అంబులెన్స్ ఇక్కడ రెడీగా ఉండండి. అంబులెన్స్ దగ్గర రెడీగా ఉండాలిగా. డ్రైవర్ చేతులెత్తి చప్పట్లు కొట్టి హర్షధ్వానాల మధ్య మన హాస్పిటల్కి, అలానే గుంటూరు ఈస్ట్ వెస్ట్ కూడా రెండు కళ్ళుగా తీసుకున్న మన ముఖ్యమంత్రి గారు, ఇద్దరు ఎమ్మెల్యే కూడా thanks చెప్తున్నాం. అలానే మేడం గారు కూడా thanks చెప్తున్నాం. అలానే కళ్ళం గారికి, కళ్ళం యూత్ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ బాబు thank you. ఇదిగో మేడం కొబ్బరికాయ కొట్టండి madam. So very good, very చప్పట్లు కొట్టండి. కొబ్బరికాయ కరెక్ట్ గా పగిలింది. నాకు కూడా.
అందరూ చప్పట్లు కొట్టి నర్సు మధ్య బ్లడ్ బ్యాంక్ బ్లడ్ కూడా బ్లడ్ ఇస్తున్నారండి. దాదాపు యాభై మంది నర్సులు ఇస్తున్నారు మేడం బ్లడ్. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నర్సింగ్ సూపరింటెండెంట్ ఆశా గారు మేడం గారికి, సూపరింటెండెంట్ గారితో, nursing superintendent, medical superintendent madam, మీరు మా వైద్య శాఖ మంత్రి, మీరు బ్లడ్ ఇచ్చినందుకు మీ చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. తరచూ ఇద్దామండి, మీరు రండి. ధీరజ్, కమ్, జాయిన్. రండి హరి గారు. ఆవురారు అంటే ఇప్పుడు బ్లడ్ ఇద్దామని చూస్తున్నారు. రక్తం ఏరులై పారాలని, వాళ్ళు మా బ్లడ్ బ్యాంక్ నిండిపోవాలని కోరుకుంటున్నారు. ఆరోగ్య శాఖ మంత్రి ఆధ్వర్యంలో రక్త కొరత లేకుండా చేస్తారని మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. నీ పేరులోనే కరుణ ఉంది, నువ్వు కూడా కరుణ చూపించావు, రక్తం ఇస్తున్నావు. Thank you very much. Dheeraj, Hari గారు, ధీరజ్ గారు. మీ ద్వారా మా స్టాఫ్ తెలుసుకున్నందుకు మాత్రం మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేడం. ఇక్కడ కళ్ళ మీద పడుకోనున్నాడు. పడుకోండి, యూత్ అందరూ కూడా రావాలండి. కళ్ళ మీద అంత ముందుకు రావాలి. మా కుర్రోళ్ళకి ధైర్యం మీదే ఉండాలి. హరి గారు, ధీరజ్ గారు, మీరు ముందే కాంతి, ఉమామహేశ్వర రెడ్డి గారు, శేఖర్, శేఖర్ చేయండి.
పూలాభిషేకము పాలాభిషేకం చేస్తారు.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి రజనక్క నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మన జీజీహెచ్లో మీ అందరి మధ్యన ఈ చక్కటి కార్యక్రమం మనం చేసుకుంటున్నాము. సో ఇంతమంది మధ్య ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగనన్న ఆశీస్సులతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈరోజు మన గుంటూరు హాస్పిటల్ జీజీహెచ్లో ఈ వేడుకల్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. And I see all our health staff అందరూ అందరూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. I see all of them. Thank you all. And at the same time lot of youngsters here. Hello Dheeraj, దా కూర్చోమ్మా Dheeraj. And at the same time lot of youth wing is here. వీళ్ళందరూ నిన్నే మాట్లాడుకున్నాము, మన సీఎం గారి బర్త్డే ఎలా చేద్దాము ఏంటని మాట్లాడుకున్నప్పుడు మన కల్లం హరినాథ్ రెడ్డి ముందుకొచ్చి, అక్క యూత్ వింగ్ తోడుగా ఉంది మీకు, మీరు చెప్పండి ఎలా చేద్దామో, యూత్ వింగ్ అంతా కూడా తోడుంటుంది, జగనన్న బర్త్డేకి మనం ముందుండి నడిపిద్దామని చెప్పి అప్పటికప్పుడు ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసి మరి ఇంతమంది యూత్ వచ్చి దీన్ని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్లేందుకు సహకరిస్తున్నటువంటి మన యూత్ వింగ్కి, ఎస్పెషల్లీ కల్లం హరినాథ్ రెడ్డికి and all the all the Y S R Congress party youth wing అందరు కూడా నా thanks తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు మరి కార్యక్రమానికి మన మధ్యకు వచ్చినటువంటి మన వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలి గిరి గారికి, అలాగే ధీరజ్కి, అలాగే మా లాల్పురం రామన్నకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పద్మావతి గారికి రీసెంట్గా ఛార్జ్ తీసుకున్నారు. The same time మా డిప్యూటీ మేయర్కి, మా డాక్టర్స్ అందరికీ, all the eminent doctor community అందరికీ కూడా, and especially media, thank you all for being here. ఈరోజు మనం మాట్లాడుకున్నట్టయితే వాస్తవంగా నిన్న గుంటూరు వెస్ట్కి సంబంధించి కార్యకర్తల సమావేశం నిన్న వేసుకోవడం జరిగింది. అఫీషియల్గా మన గిరన్న అందరి నాయకుల మద్దతుతో నిన్న వెస్ట్లో నిన్న మనము ఈ సమావేశంతో మరి వెస్ట్ నియోజకవర్గ సమన్వయకర్తగా మరి నిన్నటి నుంచి మనము మొదలు పెట్టుకున్నాము. మరి ఈరోజు ఫస్ట్ ప్రోగ్రాం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో భాగమవడం చాలా సంతోషంగా ఉంది.
చప్పట్లు కొట్టండి రా.
On this occasion, on behalf of all of you over here, many more happy returns of the day to you, Jagananna. I'm wishing from all of you from here.
Happy birthday,
మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే తొందరలో ఓ నాలుగు రోజుల్లో క్రిస్మస్ పండుగ ఉంది, అండ్ then మనకు న్యూ ఇయర్ ఉంది, అండ్ then అక్కడి నుంచి ఒక పదిహేను రోజుల్లో సంక్రాంతి ఉంది. ఇవన్నీ వరుసగా పండుగలు ఉండగా మరి ఈ అన్నిటికన్నా ముందు ఈరోజు మన ముందున్నటువంటి పండుగ పేరేంటి? మన ముఖ్యమంత్రి గారు, మన చీఫ్ మినిస్టర్, మన జగనన్న పుట్టినరోజు. మరి అన్ని వేడుకల కన్నా అన్ని వేడుకలు కలగలుపుకొని ఈరోజు మనం చేసుకుంటున్నటువంటి వేడుక మన జగనన్న పుట్టినరోజు వేడుక. వాస్తవంగా మనం చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా చూసుకున్నట్టయితే ప్రతి నెల ప్రతి సంవత్సరము మనకు వేడుకలు వస్తూనే ఉన్నాయి. వేడుకలు ఎలా వస్తున్నాయో లిస్టు చదువుకుంటూ పోతే చాలానే ఉంటుంది. జగనన్న అమ్మఒడి వచ్చిన రోజు ఒక వేడుకే, ఆసరా పడితే ఒక వేడుకే, చేయూత పథకం రిలీజ్ చేస్తే ఒక వేడుకే, అలా లానేస్తాం కాపునేస్తాం. అలా మనం చూసుకున్నట్టయితే ఏ పథకమైనా కూడా ఒక రకంగా ఆరోగ్యశ్రీ ప్రొసీజర్లు పెంచితే కూడా అది కూడా వేడుకే. ఇలా మనం ఏ విధంగా ఈ రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు అని చెప్పి మరి ఇళ్ళ పట్టాలు ఇస్తున్నారంటే అది వేడుకే, పెన్షన్లు వస్తున్నాయంటే ప్రతి నెల వేడుకే. ఇలా ఎంత మాట్లాడుకున్నా కూడా వేడుకలు పండగలు ప్రతిసారి ప్రతి నెల ప్రతి సంవత్సరము మనకు జగనన్న ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ఇస్తున్నారు. మరి అలాంటి ఒక గొప్ప నాయకత్వం, అలాంటి ఒక మనసున్న నాయకుడు జన్మదిన వేడుకలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కన్నుల పండగగా మరి ఒక నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆ భగవంతుడు పంపించినటువంటి ఒక సేవకుడిగా మనకు పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి మనమందరము కూడా కలిసి జన్మదిన విషెస్ తెలియజేసుకుందాము. Happy birthday Jagananna, happy birthday Jagananna.
happy birthday.
మరి అలాగే ఈరోజు మనము మన జీజీహెచ్లో ఉండి వేడుకలు జరుపుకుంటున్నాము. మరి ఈ జీజీహెచ్ గురించే మాట్లాడుకుందాము. మన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే చాలా జిల్లాలకి, చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా జిల్లాలకి మరి అనాథ నుంచి కూడా ఎన్నో వైద్య సేవలు అందిస్తూ ఎంతోమంది ప్రాణాలు కాపాడుతూ మరి వస్తున్నటువంటి ఒక మంచి రెప్యుటేషన్ని కాపాడుకుంటూ వస్తున్నటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్కి యొక్క ఎంత గుర్తింపు కానీ, ఈ హాస్పిటల్కి మీ ఈ హాస్పిటల్ మీద ఎంతో ఒక నమ్మకంతో ఎప్పటి నుంచో కూడా వస్తున్నటువంటి ప్రజలు మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈ హాస్పిటల్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి మన గుంటూరు హాస్పిటల్ని మనం చూసుకున్నట్టయితే నాడు నేడు కింద ఐదు వందల కోట్లతో మరి ఈ హాస్పిటల్ని రూపురేఖలన్నీ మారుస్తూ దీన్ని అభివృద్ధి పదంలో మనం ముందుకు తీసుకువెళ్తా ఉన్నాము. మరి దీనికి సంబంధించి కొన్ని పనులు ఇప్పటికే మొదలయ్యాయి. అలాగే ఎప్పటి నుంచో కూడా మూలకు పడున్నటువంటి ఎంసీహెచ్ హాస్పిటల్ దాదాపు ఎనభై ఆరు కోట్లతో మరి జిమ్ఖానా వారి సహకారంతో మన ప్రభుత్వము, మన జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఆ ఎంసీహెచ్ అలా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా మరి జిమ్ఖానా వారిని ఎంకరేజ్ చేస్తూ మన ప్రభుత్వం వారిని ప్రోత్సహించి మరి మీరు ముందుండండి, మేము వీలైనంత వరకు కూడా మ్యాక్సిమం సపోర్ట్ ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చి మరి ఈరోజు ముందుండి శరవేగంగా కూడా ఎంసీహెచ్ బ్లాక్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మరి తొందరలో ఆ పనులు కూడా పూర్తి చేసుకొని ఎంసీహెచ్ హాస్పిటల్ని మనం ప్రారంభించుకోబోతున్నాము. అలాగే ఈ గుంటూరు జీజీహెచ్కి సంబంధించి సిఐఐ సిఐఐ వారితో మాట్లాడి పలానా మా జిల్లాలో ఈ హాస్పిటల్ ఉందండి, మీ సహాయ సహకారాలు అవసరం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా వారిని రిక్వెస్ట్ చేసి సిఐఐ వారిని ఒప్పించి ఆబ్జిన్ బ్లాక్ని మనం డెవలప్ చేద్దాము, అది ఎంతగానో ఉపయోగపడుతుందని రిక్వెస్ట్ చేసి అరవై ఐదు లక్షలతో సిఐ వారితో ఒప్పందానికి వెళ్ళి మరి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇంకో వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఆ పనులు పూర్తి చేసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అరవై ఐదు లక్షలతో మనం పూర్తి చేసుకున్నటువంటి పనులని తొందరలోనే మనం ప్రారంభించుకోబోతా ఉన్నాము. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా హెచ్పిసిఎల్ వారు హెచ్పిసిఎల్ వారు బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ని సిఎస్ఆర్ కింద మనకు డొనేట్ చేయడం జరిగింది. విశాఖపట్నంలో ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్సెస్ని వాళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఒక పది వెహికల్స్ని డొనేట్ చేస్తే, నేను ఎంతో అంత ఈ జిల్లా మంత్రిగా కొంత స్వార్థం ఉంటుంది కదా, ఏవండి మా జిల్లాకు కూడా కొంచెం ఇవ్వండి అని చెప్పి మరి వారితో మాట్లాడి వారిని రిక్వెస్ట్ చేసి మరి అక్కడ నుంచి ముప్పై లక్షలు ఖరీదయ్యేటువంటి ఒక్కొక్క వెహికల్ని ఈరోజు అరవై లక్షలతో ఈరోజు గుంటూరు జీజీహెచ్కి దీన్ని మరి వాళ్ళ డొనేషన్తో ఇక్కడ మనం డెడికేట్ చేస్తూ ఉన్నాము. ఎస్పెషల్లీ ఈస్ట్ అండ్ వెస్ట్ కాన్స్టిట్యున్సీస్కి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవైపున మన ప్రభుత్వం తరఫున మనకున్నటువంటి వన్ జీరో ఎయిట్ అంబులెన్సెస్ అన్నీ మనకున్నాయి. అయినప్పటికీ కూడా అడిషనల్గా అవసరం అవుతుంది, ఉపయోగపడుతుంది అని చెప్పి పర్సనల్ రిక్వెస్ట్తో వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరి ఈ అంబులెన్స్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ ప్రయారిటీగా వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీకి ఈ అంబులెన్సెస్ని పూర్తి స్థాయిలో కూడా అటాచ్ చేసి అటు ఈస్ట్కి ఇటు వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీకి కూడా ప్రయారిటీ మీద వీటిని అటాచ్ చేసి యూటిలైజ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. At the all the at the same time Aarogyasri trust నుంచి కూడా ఈ అంబులెన్సెస్ని కూడా మ్యాప్ చేయడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో ఏ ఎమర్జెన్సీ అయినా కూడా మనకున్నటువంటి వన్ జీరో ఎయిట్ అంబులెన్సెస్తో పాటు ఈ సిఎస్ఆర్లో మనం ఈరోజు హెచ్పిసిఎల్ వాళ్ళు డొనేట్ చేస్తున్నటువంటి మనం తీసుకొచ్చినటువంటి ఈ అటాచ్డ్ అంబులెన్సెస్ కూడా పోటా పోటీన కూడా పని చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇంకా వీలైనంత వరకు కూడా మన జీజీహెచ్కి సంబంధించి ఎప్పటికప్పుడు మానిటర్ చేయటము, ఏ ఏం కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో డిపార్ట్మెంట్ అంతా కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు మేము రివ్యూ చేసుకుంటూ, అండ్ ఎస్పెషల్లీ కిరణ్ గారు మీరు చూశారు, ఆయన గంట సేపు మాట్లాడాడు. ఆ గంట సేపులో చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పాడు. ఎందుకంటే మనం చేస్తుందే మరి కిరణ్ గారు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా చాలా మంచి విషయాలన్నీ కూడా మీతో చెప్పాడు. కాబట్టి జీజీహెచ్కి సంబంధించినటువంటి పూర్తి సహాయ సై సహకారాలన్నీ కూడా మన వైద్య ఆరోగ్య శాఖ తరఫున, మన డిపార్ట్మెంట్ తరఫున నేను ఎప్పుడూ కూడా ముందుండి ఈ జీజీహెచ్కి కావాల్సిన ప్రతి ఒక్క దాంట్లో కూడా మీకు సహాయ సహకారాలు ప్రభుత్వం వైపున ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. ఏది కావాలన్నా కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసేందుకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా మా కిరణ్ గారు గుర్తు చేస్తున్నారు, ఒక్కొక్కసారి చాలా ఇచ్చే ప్రాసెస్లో ముఖ్యమంత్రి గారు వరుసగా ఏవో ఒకటి చేసే ప్రాసెస్లో కొన్ని మనం మిస్ అయిపోతూ ఉంటాము. సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో సర్వీస్ బ్లాక్ని కట్టేందుకు కూడా రీసెంట్గా మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది మన జీజీహెచ్కి సంబంధించి. సో అవి కూడా పనులు తొందరలోనే మొదలు పెట్టబోతా ఉన్నాము. ఇలా వరుసగా జీజీహెచ్కి సంబంధించి అన్ని విధాలుగా కూడా మనము డెవలప్ చేసుకుంటూ, అలాగే మీరు చూసినట్టయితే స్టాఫ్ కావాల్సినటువంటి రిక్రూట్మెంట్స్లో కూడా ఎక్కడ రాజీ లేకుండా అన్ని విభాగాల్లో కూడా మనకు అన్ని విధమైనటువంటి మన హెల్త్ స్టాఫ్ అందరూ కూడా, డాక్టర్స్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, పారామెడికల్ స్టాఫ్ అందరినీ కూడా మనం అందుబాటులో ఉంచి ఏదన్నా ఉన్నా కూడా మనము అడ్జస్ట్మెంట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా చేసి ఆ వేకెన్సీస్ని కూడా ఫుల్ చేస్తూ ముఖ్యమంత్రి గారు ఏదైతే జీరో వేకెన్సీ పాలసీ అని మనం రిక్రూట్మెంట్స్లో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నామో ఆ దిశగానే మన హాస్పిటల్లో కూడా అన్ని విధాలుగా అందుబాటులో ఉంచాము. ఇదే కాదు, చుట్టూ ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సిలో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం అన్ని విధాలుగా కూడా మనం చూసుకుంటా ఉన్నాము. అయితే ఇది మనం ఒక జీజీహెచ్ గురించే మాట్లాడుతున్నాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తున్నటువంటి మాట్లాడాలంటే మీకు తెలుసు, మన జగనన్న ప్రభుత్వం వచ్చాక క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్ నుంచి టీచింగ్ హాస్పిటల్స్ దాకా, అలాగే గ్రామ గ్రామాన మనం నిర్వహిస్తున్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ అవ్వచ్చు, అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ అవ్వచ్చు, అలాగే రానున్న రోజుల్లో జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ ప్రోగ్రామ్ కావచ్చు, మరి ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ వెయ్యి యాభై తొమ్మిది నుంచి మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి పెంచిన విధానాలు అవ్వచ్చు, పదిహేడు వేల కోట్లతో నాడు నేడులో మనం చేస్తున్నటువంటి అభివృద్ధి పోతే మనం ఇస్తున్నటువంటి ఆరోగ్య ఆసరా అవ్వచ్చు, అన్నీ మనం చెప్పుకుంటూ పోతే ఇక చాలాసేపు మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ఈరోజు పూర్తి స్థాయిలో సహకరించి మరి ఈరోజు ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలకి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం ఎంత ఖర్చైనా పర్వాలేదు, రాష్ట్ర ప్రజల ఆరోగ్యమే నాకు ఎంతైనా కూడా ప్రయారిటీ అని మరి ఆలోచించి అడుగులు వేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పానికి ప్రతి ఒక్కరూ కూడా మద్దతుగా ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున, నా తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు Jagananna. Thank you all.
Thank you madam.